ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ నేత మన్న గోవర్ధన్ రెడ్డి ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏదైతే దానం నాగేందర్ నేను పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నానంటూ కూడా కీలక వ్యాఖ్యలు చేసి దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
సిగ్గు శరం లేనోడు ఏమైనా మాట్లాడతాడు. రాజకీయ వ్యభిచారి, ఏది మాట్లాడినా చెల్లుతుంది అనుకుంటాడు. ఆయన ఓపెన్గా దొరికిన దొంగ. రెండు వేల ఇరవై మూడులో మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అయిపోయి తర్వాత రెండు వేల ఆరు నెలలు తిరగక ముందుకే కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ, సికింద్రాబాద్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద గెలిచినోడు, రెడ్ రెడ్గా టెక్నికల్ దొరికినోడు. ఇంకా ఎట్లా మాట్లాడతాం, మేము ఎట్లా మాట్లాడబోద్ది అవుతుంది, మనం ఎట్లా మాట్లాడుకుందాం ఆయన గురించి చెప్పు. ఒక రాజకీయ వ్యభిచారి ఆయన. ఏ అప్పుడు ఏ పార్టీ ఉంటుందో తెలియదు, ఏ పార్టీ నుంచి ఏ కండు వేసుకొని తిరుగుతుందో తెలియదు. ఇన్ని ఇప్పటికి చాలా సందర్భాలు మా పార్టీ మారిండు. ఉమ్మడి రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఇట్లాంటి లీడరు ఎన్ని పార్టీలు మారిన పార్టీలు మారిన సందర్భం ఎక్కడ లేదు. కానీ ఈయన ఒక్కడికే దక్కుతుంది. ఇక అంత ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎవరూ లేరు, ముఖ్యంగా తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఎవరూ లేరు. ఈయన ఎప్పుడు ఏ పార్టీ ఉంటే ఆయనకే తెలియదు. ఓపెన్గా చెప్తున్నాను, ఆయన కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద గెలిచిండు, బీఆర్ బీఆర్ఎస్ పార్టీ B Pharm మీద ఎమ్మెల్యే గెలిచిండు, కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఎంపీగా పోటీ చేసిండు. ఎంత టెక్నికల్ దొరికినా కూడా స్పీకర్ గారికి ఏం కనబడతలేదు అంటే మరి ఏం చెప్పాలో, దుత్తరాష్ట్రం లెక్క ఉన్నాడు, కళ్ళు కళ్ళున్న కబోదిలా కనబడుతుంది తప్ప ఇంతకంచె.
ఇంత అకస్మాత్తుకంగా ఎందుకు ప్లేట్ ఫిరాయించిండు అనుకోవచ్చు? మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పోస్టర్లు వేసిండు, కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. ఉన్న పలంగా ఎందుకు ప్లేట్ ఫిరాయించి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నానని వ్యాఖ్యలు చేసిండు అనుకోవచ్చు?
ఆయన స్వయాన ఆయన నోటితో చెప్పుడు, నేను కాంగ్రెస్ పార్టీ, ఒక మీలాంటి రిపోర్టర్ అడిగితే నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే, కాంగ్రెస్లోనే ఉన్నా, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మెజార్టీ కార్పొరేటర్లు గెలిపిస్తానని చెప్పి గొప్పలు జబ్బలు జరుచుకుండు. ఇప్పుడు ఎందుకు వెనక యూటర్న్ తీసుకుంటే ఇంటర్నల్ సర్వే చేయించుకుంటే ఆయన థర్డ్ ప్లేస్లో పోయిండు. కాంగ్రెస్ పార్టీ ఈయన అభ్యర్థిగా థర్డ్ ప్లేస్లో ఉన్నాడు కాబట్టి, బీఆర్ఎస్ పార్టీ ఫస్ట్ ప్లేస్లో ఉంది కాబట్టి ఆయన భయపడి వణికి యూటర్న్ తీసుకుండు. మళ్ళీ ఎందుకంటే రెండు వేల నాలుగులో ఏదైతే టీడీపీని గెలిచి కాంగ్రెస్ పోయి కాంగ్రెస్లో మళ్ళీ టీడీపీ రిజైన్ చేసి కాంగ్రెస్లో పోటీ చేసిండు కదా, ఓడిపోయింది కదా, అదే పునరావృతమైంది. భయం భయంతో భయం భయం భయపడి బుచ్చ పోసుకొని గజగజ వణుకుతూ భయపడి ఎమ్మడి యూటర్న్ తీసుకుండు తప్ప.
అంటే మొన్నటి వరకు ఎన్నికలు వెళ్తామని లీకులు కూడా ఇచ్చారు, మళ్ళీ ఉన్న పలంగా యూటర్న్ తీసుకొని పార్టీలోనే కొనసాగుతున్నామంటూ కూడా చెప్పడానికి గల కారణం ఏమై ఉంటుంది అంటారు?
నేను అదే చెప్తున్నా, ఆయన ఇంటర్నల్గా సర్వే చేసుకుంటే కాంగ్రెస్ పార్టీ మూడో ప్లేస్కి పోయిండు. ఫస్ట్ ప్లేస్లో బీఆర్ఎస్ పార్టీ ఉంది, మూడో ప్లేస్లో దానం నాగేందర్ ఉండు కాబట్టి మళ్ళీ ఒకసారి ఓడిపోతున్న భయంతో భయ ఈ యూటర్న్ తీసుకుండు, అంతకు మించి ఏం లేదు. ఇంకా యూటర్న్లో భాగంగా స్పీకర్ గారు తోడుండు కాబట్టి ఆయన స్పీకర్ గారు ఆయన స్పీకర్ జన తెలంగాణ స్పీకర్లే కాకుండా కాంగ్రెస్ కార్యకర్తలుగా పనిచేస్తుంది కాబట్టి దీన్ని ప్రొలాంగ్ చేసుకోవడానికి ఎట్టి పరిస్థితులు ఈ రోజు కాబట్టి ఇంకో రెండు నెలలకైనా నెలకైనా కంపల్సరీ డిస్క్వాలిఫై అవుతాడు. కానీ ఇంకో రెండు నెలలైనా అధికారులు ఉండొచ్చు, ఇంకో రెండు నెలలైనా ఇంకో కోట్ల రూపాయలు సంపాదించుకోవచ్చు అని చెప్పి ప్రజల్ని మోసం చేయొచ్చు అని చెప్పి ప్రజాస్వామ్యంగా మోసం చేయొచ్చు అని చెప్పి ఉద్దేశంతో మళ్ళీ యూటర్న్ తీసుకుంది తప్ప దీనివల్ల ఒరిగేది ఏం లేదు. కంపల్సరీ ఇంకొక పదిహేను రోజులు ఇంకో నెల రెండు నెలలు టైం పట్టొచ్చు. కానీ ఎప్పటికైనా సరే దానం నాగేందర్ గారు డిస్క్వాలిఫై కావాల్సిందే, లేదంటే స్వయాన్ని రాజీనామా చేసి పోటీకి రావాల్సిందే.
అంటే ఇప్పటికే పార్టీ మారినటువంటి ఏడుగురు ఎమ్మెల్యేకి సంబంధించి కూడా క్లీన్ చిట్ ఇచ్చారు, వీళ్ళు పార్టీ మారలేరు, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నారంటూ కూడా స్పీకర్ డిక్లేర్ చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
ఎన్నికలకు
దానం నాగేందర్ విషయంలో కూడా అలాంటి పరిస్థితులు ఉండే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇప్పుడు స్పీకర్ గారికి తెలంగాణలో ప్రజలందరికీ కూడా పార్టీ మారినని ఓపెన్గా పేపర్లు వస్తుంది.
ఆయన స్వయంగా ఆయన ఫేస్బుక్లో పెట్టుకురు, ట్విట్టర్లో పెట్టుకురు, ఇన్స్టాలో పెట్టుకురు, పార్టీ ఆయన కండువాలు ఉన్నాయి, పేపర్లు వచ్చింది, ఇటు టీవీలలో వచ్చింది, అన్నింటిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పార్టిసిపేట్ చేస్తారు, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తారు. అయినా కూడా స్పీకర్ గారికి కనబడతలేదట. ఎక్కడ కూడా వీళ్ళు పార్టీ మారలేదు, వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని చెప్తుండ్రు.
అంటే రేవంత్ రెడ్డి కప్పినటువంటి కండువాలు అవి కాంగ్రెస్ కండువాలు కావు, దేవస్థానానికి సంబంధించినటువంటి కండువాలు అంటూ కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
సిగ్గు లేని వాళ్ళు, శరం లేని వాళ్ళు, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసేవాళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటారు. ఓపెన్గా ఫ్లెక్సీలు కట్టుకుంటారు కాంగ్రెస్ కండువా కప్పుకొని. ఓపెన్గా కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్కి వచ్చారు. జీవన్ రెడ్డి గారు స్వయంగా సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి గారు ఒక ఒక మా పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు గాంధీ భవన్కి పోతే మీరు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కదా, మీరు అఫిడవిట్లు ఇచ్చారు కదా స్పీకర్ గారి, మా గాంధీ భవన్ కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్కి ఎందుకు వచ్చారని చెప్పేసి మెడలు పెట్టి గెంటేసిన ప్రయత్నం చేసిండు జీవన్ రెడ్డి గారు. అయినా సిగ్గు శరం లేకుండా ఏ పార్టీలో ఉన్నామో ఏ పార్టీలో ఉన్నామో చెప్పుకొని నీచ స్థితిలో దిగజారి స్థితిలో ఈ పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంత దిగజారి బతకాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా మొగోడు అయితే, నిజంగా రాజకీయ నాయకుడు అయితే, ప్రజల నుంచి గెలిచిన వాడు అయితే ఓపెన్గా ఒప్పుకోవాలి, నేను పలానా పార్టీలో గెలిచిన పలానా పార్టీలు ఉన్నా, అవసరం అనుకుంటే స్పీకర్ డిసిషన్ తీసుకుంటే నేను రిజైన్ చేస్తా, మళ్ళీ ఎన్ని ఎన్నికల క్షేత్రంలో మళ్ళీ పోటీ చేస్తా, గెలుస్తా అని చెప్పాలి. ఆ దమ్ము ధైర్యం ఎవ్వరికి లేదు ఈ పది మందిలో. ముఖ్యంగా దానం నాగేందర్కి అసలే లేదు. నిన్నటిదాకా నేను గొప్పలు సబ్బలు జరుచుకున్నాడు, నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని అని చెప్పేసి ఎమ్మడే వారం తిరగ ముందు యూటర్న్ తీసుకున్నంటే ఎంత భయపడుతున్నా, దీన్ని ఎంత దీని పడతా తీసుకుని ఎంత దిగజారిన స్థితిలో ఉన్నారంటే ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి నాయకుల్ని చూస్తేనే అసహించుకుంటారు ప్రజలు. ముఖ్యంగా ఖైరతాబాద్ కాన్స్టిట్యుయెన్సీ ప్రజలు అసలు నాగేందర్ని ఏ పార్టీ ఎమ్మెల్యే అనాలో అర్థం కాని పరిస్థితి ఉంది. ఈ నాగేందర్కి నిజంగా కూడా ఎన్నికలకు వస్తే మాత్రం ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.
అంటే దానం నాగేందర్కి సంబంధించి బీ బీఆర్ఎస్ బీఫామ్ ఇవ్వకుంటే గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా? దానం నాగేందర్కి ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ నుంచి కనుక టికెట్ ఇవ్వకుంటే గెలిచే అవకాశాలు ఉండా ఆ రోజు?
వంద శాతం ఓడిపోతారు కాబట్టి, అదే రెండు వేల పద్నాలుగు ఓడిపోయిండు, చిత్తు చిత్తుగా ఓడిపోయిండు కాబట్టి భయపడి రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీలో పోటీ చేస్తే మళ్ళీ ఓడిపోతామని చెప్పేసి మా పార్టీతోటి మా కా కేసీఆర్ కాళ్ళు మొక్కి చెప్తున్నా, కాళ్ళు మొక్కి వాళ్ళ వీళ్ళతో చెప్పించుకొని వాళ్ళ పడి మా పార్టీలోకి వచ్చి మా పార్టీని బీఫామ్ తీసుకున్నాడు. లేకపోతే రెండు వేల పద్దెనిమిదిలో ఆయన టికెట్ ఇవ్వకపోతే రెండు వేల పద్నాలుగు ఓడిపోయాడు, రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయాడు, రెండు వేల ఇరవై మూడు ఓడిపోయాడు. దానం నాగేందర్ అనే శక ముగిసిపోయేది. హైదరాబాద్లో ఆయన పేరు కూడా వినబడేది వినబడేది కాదు. మా కార్యకర్తల పుణ్యం అంటూ, మా కేసీఆర్ గారి పుణ్యం అంటూ, మా కేసీఆర్ బొమ్మ మీద ఈరోజు గెలిచిన రెండు వేల పద్దెనిమిదిలో గెలిచిండు, రెండు వేల ఇరవై మూడులో గెలిచిండు. లేకపోతే ఆయన ఎమ్మెల్యే అయ్యేటోడు కాదు, ఎమ్మెల్యే మర్చిపోయేటోడు.
దానం నాగేందర్ తిరిగి కనుక మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో చేరుతా అంటే పార్టీ యాక్సెప్ట్ చేసే అవకాశాలు ఉంటాయా?
వందకు వంద శాతం యాక్సెప్ట్ చేసే అవకాశాలు లేవు. మా కేసీఆర్ గారు, మా గౌరవ అధ్యక్షుడు, మా కే ఉద్యమ నాయకుడు, మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు క్లియర్గా ఇండికేషన్ ఇచ్చిన మా అందరికీ పార్టీ ఆదేశాలు ఇచ్చిండు. ఏమనంటే వంద ఎట్టి పరిస్థితుల్లో పార్టీ కష్టకాలంలో పార్టీ అధికారులు ఉన్నప్పుడు అనుభవించి పార్టీ కష్టకాలంలో వెళ్ళిపోయిన వారికి ఎట్టి పరిస్థితి తీసుకోవద్దు అనుకుని డిసైడ్ అయిపోయిండు. ఆ డిసిషన్ మీ అందరం కట్టుబడి ఉన్నాం. వందకు వంద శాతం తీసుకొని తీసుకోము. వాళ్ళు కింద మీద కాదు, కాళ్ళు తల కిందికి చేసి కాళ్ళు పైకి వేసినా కూడా మా పార్టీలు తీసుకుని ముచ్చట లేదు. వారు ఎట్టి పరిస్థితుల ప్రజాక్షేత్రంలో వాళ్ళ బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మాకుంది.
అంటే ఇప్పటికే స్పీకర్ చెప్పారు, పది మందిలో ఏడుగురు పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నారంటూ కూడా క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలంటూ కూడా ఆయన ర్యాలీ చేసినటువంటి సందర్భం మనం చూసినాం. ఎట్లా చూస్తారు ఇది?
అది చిన్నదండి, బండ్ల బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చిన్నది. ఇంతకుముందు కడియం శ్రీ గారు గారు ఓ పార్లమెంట్ ఎలక్షన్లో తన కూతుర్ని కాంగ్రెస్ పార్టీ ఓటేయమని, చేయి గుర్తు ఓటేయమని కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ తిట్టిన సందర్భం ఉంది. ఓపెన్గా ఓపెన్గా పలు బహిరంగ సభలు పార్టిసిపేట్ చేసిండు. అయినా కూడా కాంగ్రెస్ మన స్పీకర్ గారు కళ్ళు కనబడతలేవు. మరి మనం ఏమో ఇట్లా ప్రజాస్వామ్యం ఇట్లా కూడి చేస్తుంటే ప్రజల బుద్ధి చెప్తారుగా. మా పార్టీ తరపున అన్ని విధాలుగా న్యాయ పోరాటం చేస్తున్నాం, పార్టీ తరపున పోరాటాలు చేస్తున్నాం, స్పీకర్ గారు రిప్రజెంట్లు ఇచ్చినాం, ఎవిడెన్స్లు ఇచ్చినాం, అన్ని ఇచ్చినా కూడా కాంగ్రెస్ స్పీకర్ గారికి కానీ ఏం కనబడతలేవు. కానీ సుప్రీంకోర్టు అని డిసిషన్ తీసుకుంటుంది. పూర్తి నమ్మకంతో, న్యాయం మీద నమ్మకంతో ఉన్నాము. ఖచ్చితంగా వాళ్ళు కంపల్సరీ పది మందికి బుద్ధి బుద్ధి చెప్తాం. అందులో నెంబర్ వన్ ప్లేస్లో దానం నాగేందర్ ఉంటాడు. దానం నాగేందర్ గారు ఏమి చేసినా కూడా ఖచ్చితంగా డిస్క్వాలిఫై కావాల్సిందే. ఎన్ని యూటర్న్లు తీసుకున్నా, ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా, ఎన్ని కథలు చెప్పినా, ఏమి చేసినా కూడా ఆయన డిస్క్వాలిఫై కావాల్సిందే, డిస్క్వాలిఫై చేయాల్సిందే. ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అంటే కేంద్రంలో పార్టీలు మారినటువంటి ఎంపీలందరినీ కూడా డిస్క్వాలిఫై చేయాలంటూ రాహుల్ గాంధీ పదే పదే చెప్తా ఉన్నాడు. కానీ రాష్ట్రానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోవట్లేదు. పైగా వాళ్ళు ఎవరు కూడా పార్టీ మారట్లేదు, మారలేదంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ అంటేనే మోస పార్టీ. వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. రాహుల్ గాంధీ గారు పొద్దున్న లేస్తే రాజ్యాంగం బుక్కు పట్టుకొని గొప్ప గొప్ప మాటలు చెప్పాలని ప్రయత్నం చేస్తుంటాడు. ఆయన మాట ఓడినానికి అది వేరే విషయం అనుకోండి. కానీ చెప్పేది శ్రీరంగ నెత్తులు, దూరేది గుడిసెలని చెప్తుంటారు కదా, సామెత ఉంది కదా. ఆ సామెత హండ్రెడ్ పర్సెంట్ రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి చెప్తుంది. రాహుల్ గాంధీ గారు వాళ్ళ నాన్న చేసుకో రాజీవ్ గాంధీ గారు చేసిన ఈ ఫిరాయింపుల చట్టాన్ని తుంగలో దొక్కుతూ గొప్ప గొప్ప పనులు చేస్తుండ్రు రాహుల్ గాంధీ గారు. ఇక రేవంత్ రెడ్డి గారు వస్తే పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అదే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు కొంతమంది వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీలోకి అప్పుడు రాళ్లతో కొట్టి చంపండి, నడి రోడ్డు మీద ఉరి తీయండి, యాప చెట్టుకు కచేరీ కాడ ఉరి తీయండి, ఓ పెద్ద పెద్ద మాటలు చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. రాహుల్ గాంధీ అయినా రేవంత్ రెడ్డి గారు అయినా సరే చెప్పేవేమి శ్రీరంగనాథులు, చేసేవన్నీ లంగ పనులు. ఆయన అంబేద్కర్ రాజ్య రాసిన రాజ్యాంగాన్ని పట్టుకొని గొప్ప మాటలు చెప్పాడు కాదు, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి తప్ప ఆయన దాని విధంగా ఉండాలి. నీ సొంత నీ సొంతానికి వచ్చేవరకేమో నీ మీ సొంతం మీ నాన్న పెట్టిన ఫిరాయింపుల చట్టాన్ని తొంగలు దొక్కుతున్నావు అంటే నువ్వు ఎంత ఎంత పెద్ద కొడుకు అర్థమవుతుంది. ఎవరైనా తన తండ్రి ఆశయాలను కొనసాగించాలని చూస్తుంటారు. తన తన తండ్రి ఆశయాలను ఎవరైనా తొంగ పక్కదారు పట్టిస్తే కోప్పడతారు. నువ్వు పెద్దగా సెంట్రల్ పార్టీలో ఉండేసి ఏఐసిసి ముఖ్యంగా నాయకుడిగా ఉండేసి రేవంత్ రెడ్డి చిల్లర పనులు చేస్తుంటే నువ్వు చూస్తున్నావు అంటే నువ్వు నీవు ఎంత పెద్ద నాయకుడు అర్థమవుతుంది. నువ్వు నీకు భారతదేశంలో పుట్టగతులు ఉండవు. రాహుల్ గాంధీ ఇప్పటికీ చెప్తున్నా, రాహుల్ భారతదేశంలో నీకు పుట్టగతులు ఉండవు. నువ్వు ఎప్పుడు ఎప్పటికీ లీడర్ కాలేవు, ఎప్పటికీ ప్రైమ్ మినిస్టర్ కాలేవు. ఇట్లా చేస్తే ఇట్లాంటి చిల్లర పనులు చేస్తుంటే చిల్లర పనులు చేస్తే వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా నీకే ఇబ్బంది అవుతుంది.
ఖైరతాబాద్లో ఉప ఎన్నికలు రానున్నట్లు చాలా పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. మీరు ఎట్లా చూస్తారు? నిజంగానే ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉంటాయా?
వందకు వంద శాతం ఉప ఎన్నికలు వస్తాయి, వందకు వంద శాతం.
నాగేందర్ గారు టెక్నికల్గా వంద శాతం దొరికిపోయిండు. రా ఆయన రాజీనామా చేయాల్సిన పరిస్థితి, లేకపోతే స్పీకర్ డిస్క్వాలిఫై చేయాల్సిన పరిస్థితి, లేదంటే సుప్రీంకోర్టే స్పీకర్ గారికి బుద్ధి చెప్తుంది. ఎందుకంటే గతంలో చూసినాం, గవాయి గారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉన్నప్పుడు థర్టీ ఫస్ట్ అంటే కొత్త సంవత్సరం జైల్లో గడుపుకుంటావా బయట గడుపుకుంటావా అని హెచ్చరించిన సందర్భం. అయినా కూడా స్పీకర్ గారికి బుద్ధి లేకుండా ఇప్పటికట్లే, అంటే స్పీకర్ గారిని కించపరిచినట్టు కాదు, స్పీకర్ గారు ఆ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చెప్పినా కూడా మారట్లేదు. అంటే ఎంత దిగజారిన వ్యవస్థలు ఉండో అర్థమవుతుంది. స్పీకర్ గారు అనుకోండి, ఎమ్మెల్యే పార్టీ మారిన ఎమ్మెల్యే అనుకోండి, ప్రజాస్వామ్యాన్ని కూని ఓపెన్గా కూని చేస్తున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు, సిగ్గులే సోయి లేకుండా ఇట్లాంటివి వ్యవహరిస్తున్నారు అని చెప్పి సందర్భం చెప్తున్నాను.
ఖైరతాబాద్ నియోజకవర్గ ప్రజలు బీఆర్ఎస్ వైపు ఉన్నారనుకోవచ్చా, దానం నాగేందర్ వైపు ఉన్నారనుకోవచ్చు?
అసలు దాన నాగేందర్ అండి, అసలు బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ వైపు దాన నాగేందర్ వచ్చిండు. కాంగ్రెస్ వైపు ఉంటే, దాన నాగేందర్ వైపు ఉంటే ఆయన కాంగ్రెస్ నుండి పోటీ చేస్తాడు కదా. ఆయనకు అక్కడ లేదు కాబట్టి మా పార్టీలోకి వచ్చి బీఆర్ఎస్ పార్టీ వైపు ప్రజలు ఉన్నారు కాబట్టి వందకు వంద శాతం ఖైరతాబాద్ కాన్సల్ బీఆర్ఎస్ పార్టీ జెండా గులాబీ జెండా ఎగురుతుంది కాబట్టి కేసీఆర్ గారు బొమ్మతో గెలుస్తారు కాబట్టి మా దాంట్కి మా కాళ్ళు పట్టుకొని వచ్చిండు. మా కేసీఆర్ గారు కాళ్ళు పట్టుకొని మా పార్టీలోకి వచ్చిండు. మా పార్టీ వైపు ఉంటారు తప్ప కాంగ్రెస్ పార్టీ పై కానీ దాన నాగేందర్ వైపు కానీ ఎవరు ఉండరు. అసలు అసహించుకుంటారు, మీద ఉమ్మేస్తున్నారు దాన నాగేందర్ మీద. అంత అంత దిగజారిపోయిండు దాన నాగేందర్. నేను చెప్తున్నా ఏ పార్టీలో ఉన్న చెప్పుకోలేని దినస్థితిలో ఉండంటే చెప్పుకుంటు. ఇంకొక మనకు ఆ మధ్యలో మీరంటే రిపోర్టర్ ఒక అడిగిన కనిశ్రీ గారిని, సార్ మీకు ఏ పార్టీలో ఉన్నారని చెప్పేసి మీ మైక్ పెట్టి అడిగితే నేను ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలో అని చెప్పేసి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఇంత దిగజారిపోయి ఇంత సీనియర్ నాయకులు అని చెప్పుకుంటారు కదా, ఇంత దిగజారి బతకాల్సిన అవసరం లేదు, ఇంత దిగజారి రాజకీయాలు ఉండాల్సిన అవసరం ఉంది. ఒక రాజ ఓపెన్ ఒకటే ఒకటి స్టేట్మెంట్ ఇస్తున్నా, రాజకీయ వ్యభిచారం చేస్తారు ఈ పది మంది. ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీలో పోయిన తర్వాత ఒక పార్టీ అడిగి రాజీనామా చేసి ప్రజాక్షేత్రం తెలుసుకుందంటే కూడా రాజీనామా చేయలేని పరిస్థితి, ఏ పార్టీలో ఉండాలని చెప్పుకోలేని పరిస్థితి ఉన్నారని రాజకీయ వ్యభిచారం చేస్తున్న సందర్భం చెప్తున్నాను.
రేవంత్ రెడ్డి గొప్పగా పాలన చేస్తూ ఉన్నాడు అంటూ కూడా గతంలో దానం నాగేందర్ చెప్పినటువంటి పరిస్థితులు మనం చూసినాం. దానికి మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు?
నేను ఒకటే చెప్తున్నా, గొప్పగా పరిపాలిస్తుంది కదా, అద్భుతం చేస్తుంది కదా, మరి రాజీనామా చేసి ప్రజలు ప్రజలు ఓటేస్తారు కదా నీకు మంచి పని చేస్తే ఎందుకు భయపడుతున్నావు అంటారు. మరి దీన్ని బట్టి అర్థమవుతుంది కదా, చెత్త రాజకీయం చెప్పి మంచి రాజకీయం కాదు, చెత్త రాజకీయం. తెలంగాణ ప్రజల్ని నట్టేట ముంచిన రాజకీయం చేస్తుండు. ఆరు గ్యారంటీలను అటకెక్కిచ్చిండు, ఫోర్ ట్వంటీ హామీలను పక్కన పెట్టేసిండు. వంద రోజులు అని టైం ఆయనే ప్రేమ ఫిక్స్ చేసుకుండు వంద రోజులని. ఆ వంద రోజులు ఎక్కడ పోయినాయి? వంద రోజులు కాదు, దాదాపు ఏడు వందల రోజులు పైచీలకి అయినాయి కదా. రెండు సంవత్సరాల మీద రెండు నెలలు అవుతుంది. మరి ఇంకెప్పుడు బీక్తావు, ఎప్పుడు చేస్తావు? తెలంగాణ ప్రజలకు ఎన్నెన్ని హామీలు ఇచ్చినావు? నాలుగు వేల రూపాయలు పింఛన్ ఎప్పుడు ఇస్తావు? తులం బంగారం ఎప్పుడు ఇస్తావు? రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఎప్పుడు ఇస్తావు? రైతు బంధు పదిహేను లక్షలు ఎప్పుడు ఇస్తావు? దళిత బంధు పన్నెండు లక్షలు ఎప్పుడు ఇస్తావు? అసలు ఏమన్నా ఒక్కటం చేస్తున్నావా? ఓ ఫ్రీ బస్సు పెట్టినావు, ఉన్న బస్సులు తగ్గించేసి డిలక్స్ సూపర్ డిలక్స్ పెట్టేసి వాటి మీద డబుల్ ఛార్జ్ వసూలు చేస్తున్నావు. మహిళలకు బస్సులు తగ్గించినావు, మహిళలు ఒకరికొకరు కొట్టుకొని వస్తుర్రు. అసలు దీనివల్ల ఏం ఉపయోగం ఉందని? రెండు వందల యూనిట్లు ఎక్కడ పోయింది? ఐదు వందల రూపాయల గ్యాస్ బండ్ ఎక్కడ పోయింది? నీ చేసిన హామీలలో ఒక్కటంటే ఒక్కటైనా అమలైందా? ఏదైనా అమలు చేసే దమ్ముందా నీకు? నీ ప్రజాపాలన మీద పక్కన పెట్టు ఇబ్బంది అవుతుంది, ప్రజలంతా చర్చించుకుంటున్నారు, నీ ఇబ్బంది నీకు నీ మీద శతగాని చేతగాని ముఖ్యమంత్రి అయిన కానీ అసమర్థుడు అనుకుంటారు అని చెప్పేసి ఇవన్నీ పనికిమాల సీట్ల మీద సీట్లు వేసుకుంటూ సీట్ల మీద సీట్లు వేసుకుంటే నీ పాలన గురించి మాట్లాడుకోకుండా ప్రజలను డైవర్ట్ చేస్తున్నావు. నీ నీ తెలవదా రెండు సంవత్సరాలు చేసింది పొలిటికల్ డైవర్షన్, రాబోయే రోజులు చేసేది కూడా పొలిటికల్ డైవర్షన్. ఇంకంతకంటే పీకేదీలో తెలంగాణ ప్రజలు మోసపోయారు అని చెప్పి సందర్భం చెప్తున్నారు.